Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని అనుబంధ సంఘాల కమిటీలు ఏర్పాటు చేస్తోంది. అన్ని అనుబంధ సంఘాలను ఏర్పాటు చేసుకుని ప్రమాణ స్వీకారం చేసుకోవడం సంతోషంగా ఉందని కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఏర్పాటు కాబడిన కమిటీలలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేశామని తెలిపారు. అందరూ బాధ్యతగా పనిచేసి పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
పాలు చేస్తూ పేదరికంలోకి నెట్టేసి ప్రతి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఎవ్వరు అడిగినా కూడా మేము అప్పుల పాలయ్యాము ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అని చెప్పడం జరుగుతుంది. ఇవాళ ఇటువంటి ప్రభుత్వాన్ని మళ్లీ పంపించాలి. ఈ సంక్షోభం ఇవాళ మన ముందున్న సంక్షోభం జగన్మోహన్ రెడ్డి పేరుతో ఉంది సంక్షోభం. ఈ సంక్షోభాన్ని బయటికి నెట్టి ఏదైతే మన మీద ఉన్న భారాన్ని తొలగి తొలగించుకుంటూ జగన్ మన చంద్రబాబు నాయుడు గారిని మళ్లీ ముఖ్యమంత్రి చేసుకుంటూ సంపదను సృష్టించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే కన్నా కూడా మరింత సంక్షేమాన్ని రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవ్వడానికి వాళ్ళ మన తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో పేరు ఏదైతే గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ, ఎలా అయితే మనం ఒక ప్రోడక్ట్ కొన్నప్పుడు గ్యారంటీ మార్క్ ఎలా అయితే వేసేస్తారో దీనికి రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీగా నిలిచి మహిళలకి భద్రత కల్పిస్తా ఉన్నారు. మహిళలకి ఎవరైతే వాళ్ళ పిల్లలు ఉద్యో చదువుకి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తా ఉన్నారు. ఒక్కొక్కరికి మూడు గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఇస్తామంటున్నారు. ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తున్నారు. అలానే చట్టభద్రత కల్పిస్తూ వాళ్ళ వాళ్ళ మీద జరిగే దాడులకి దారుణమైన శిక్షలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలానే బీసీ రక్షణ చట్టం జరిగింది. నిరుద్యోగ నిరుద్యోగ విద్యార్థులకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను, మొదటి వంద రోజుల్లోనే నిరుద్యోగ భృతి వాళ్ళకు ఉద్యోగం కల్పించేదాకా మూడు వేల రూపాయలు. ఇంతకుముందు మనం రెండు వేల రూపాయలు ఐదు లక్షల యాభై వేల మందికి ఇచ్చాము. ఇవాళ చదువుకున్న నిరుద్యోగ ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనని మోసం చేశారు. వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరికీ హామీ ఇస్తున్నారు. మొదటి ప్రభుత్వం ఏర్పడిన మొదటి వంద రోజుల్లోనే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మీకు ఉద్యోగం వచ్చేదాకా ఇరవై లక్షల ఉద్యోగాలు గ్యారంటీ కల్పిస్తున్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. అలానే బీసీ రక్షణ చట్టాన్ని కల్పిస్తున్నారు. ఇలా సూపర్ సిక్స్ పేరుతో మేనిఫెస్టోని తీసుకురావడం జరిగింది. నేను ఇవాళ ఇక్కడ ఉన్న ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను, ఈ పథకాలు ఏదైతే మా మినీ మేనిఫెస్టో ఇది ఇది కేవలం ట్రైలర్, ఏదైతే మా మెయిన్ మేనిఫెస్టోకి ట్రైలర్ మాత్రమే. ఈ ట్రైలర్ కే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు షేక్ అయిపోయి చెమటలు ముచ్చెమటలు పడుతున్నాయి ప్రతి ఒక్కరికి. ఇవాళ ఈ మేనిఫెస్టోని మీరు ప్రజల్లోకి చేరువే చేయాలి. ఈ ఏదైతే పథకాలు తీసుకొచ్చే సూపర్ సిక్స్ పథకాల్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని నేను ప్రతి ఒక్క అనుబంధ విభాగాల ఎవరైతే ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారో వాళ్ళందరినీ కూడా కోరడం జరిగింది. వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించి మీరు మంచి నిర్ణయం తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వ్యవహరిస్తున్న శైలి ఉందో, మన మన మనకున్న హక్కులు, మనకు రాజ్యాంగం కల్పించిన హక్కులు, భూమిపైన హక్కులు కానివ్వండి, మన వాక్ స్వాతంత్రం కానివ్వండి, అలానే మనకి వ్యక్తిగత రక్షణ ఇవాళ కోల్పోయాం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి ఇవన్నీ మనం సాధించుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటాను.